ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణము యుద్ధకాండము. ఇంద్రజిత్తు లక్ష్మణుని చేతిలో నిహతుడాయను. జాంబవంతుడు, హనుమంతుడు విభీషణుని ఆలంబనము చేసుకొని లక్ష్మణుడు శ్రీరామచంద్ర ప్రభువు ఉన్న ప్రదేశమునకు వచ్చెను. శ్రీరామచంద్ర ప్రభువునకు లక్ష్మణుడు ప్రదక్షిణాపూర్వకముగా నమస్కరించి బిడియముతో ఇంద్రుని పక్కన బృహస్పతి వలె తన అన్న సమీపమున నిలిచి ఇంద్రజిత్తు హతుడైన విషయమును ఆ ప్రభువుతో చెప్పెను. అంతటా విభీషణుడు ఇంద్రజిత్తు యొక్క శిరస్సును ఖండించిన మహానుభావుడు నీ తమ్ముడగు లక్ష్మణుడే ప్రభు అని పలికెను. మహావీరుడైన శ్రీరాముడు ఆ మాటలు విని సంతసించి సోదరుడుగు లక్ష్మణుని తన ఒడిలో కూర్చుండబెట్టుకొని మిక్కిలి ప్రేమతో అతని శిరస్సును మూర్ఖొనెను, శరీరమును నిమరసాగెను. తమ్ముడా లక్ష్మణ, ఇంద్రజిత్తును వధించుట దుష్కరమైన అనితర సాధ్యమైన కార్యము. ఇక రావణుడు నిహతుడైనట్లే మనకు విజయము సుసాధ్యమైనది. ఆ ఇంద్రజిత్తు ఇంద్రుని జయించినవాడు. నీవు ఆయనను మట్టి గరిపించితివి. నీ వంటి యోధుడు బాసటగా ఉండిన ఎటువంటి కార్యమైనను కష్టమైన పనికాదు. రామచంద్ర ప్రభువు తమ్మునకు తమిధీర హృదయమునకు హత్తుకొని సుషేనుని వానర యూత ప్రముఖుడగు సుషేనుని పిలిపించి, లక్ష్మణుడు తీవ్రముగా గాయపడి ఉన్నాడు, స్వస్థత చేకూరుటకై తగిన చికిత్స చేయుము అని పలికెను. ఇంకను భల్లూక వానర యోధులు మిగుల గాయపడి ఉన్నారు, వారందరినీ వైద్యమునర్చి స్వస్థులను చేయము అని పలికెను. అంతటా ఆ సుషేనుడు ఒక దివ్య ఔషధమును తీసుకువచ్చి విభీషణాది వానర యోధులందరికీ సౌమిత్రికిని వైద్యము చేసెను. క్షణమాత్రమున సౌమిత్రి గాయములన్నీయును తొలగిపోగా వానర ప్రముఖులందరూ సహజ స్థితికి వచ్చిరి. లక్ష్మణుడు పూర్తిగా కోలుకున్నట చూసి శ్రీరామ సుగ్రీవులు ఆనంద వ్యక్తమునర్చిరి. ఇంద్రజిత్తు మృతుడైన వార్తను దశగ్రీవుడు విని పుత్ర శోకముతో మూర్ఛితుడాయను. ఇంద్రజిత్తు మృతువు పాలై దూరమైనందున రాక్షసరాజు విలపించుచు కోపముతో బుసల కొట్టుచు సీతాదేవిని చంపుటకు నిశ్చయించుకొనెను. ఇంతలో రావణుని అమాత్యుడు బుద్ధిశాలి ఉత్తముడైన సుపార్శ్వుడు రాక్షసరాజునకు ఇట్లు విన్నవించెను. కుబేరునకు సొంత సోదరుడవైన ఓ దశగ్రీవ, క్రోధావేశముతో ధర్మమును మరిచి సీతాదేవిని ఎందులకు చంపదలుచుకున్నావు?
రాక్షసరాజా, నీవు సమస్త వేదములను అధ్యయనము చేసిన వాడవు, సకల శాస్త్రములను పుక్కిట బట్టిన వాడవు. నీవు ఒక సాధ్విని చంపబూనుట మంచిది కాదు. సద్గుణ శోభితి అయిన మైథిలిపై దయచూపుము. నీ క్రోధమును రామునిపై చూపుము. రేపు అమావాస్య నాడు నీవు యుద్ధమునకు బయలుదేరి విజయమునకై నీవు ఆ రాముని కడతేర్చుము, రాముని నిహతుని గావింపుము. పిదప సీతాదేవి నీ వశము కాగలదు అని సుపార్శ్వుడు రావణునకు హితవచనములు పలికెను. ధర్మవచనములు వినిన రావణుడు కొంత శాంతించి సమ్మతించెను. ఆ రాక్షసరాజు తిరిగి సభలోకి ప్రవేశించి సింహాసనమును అలంకరించి ప్రాంజలి అయి నిలబడి ఉన్న యోధులందరినీ చూస్తూ, యోధులారా, సమస్త గజ బలములను, ఆశ్విక దళములను, రథములను, కాల్బలములను వెంట నిడుకొని బయలుదేరుడు. ఆ రాముని ఒంటరిగా చేసి హతమనర్చుడు. ఆ రాక్షసరాజు ఆజ్ఞలను తలదాల్చి నిశాచర యోధులందరూ రథములతో అనేక బలములతో కూడి సమర భూమికి చేరిరి. వానరులకును రాక్షసులను మధ్య, ఉభయ పక్షముల మధ్య పోరు ఘోరముగా సాగెను. ధ్వజ పతాకములతో అలరారుచున్న గజబలములు, కాల్బలములు, అశ్విక దళములతో వానర వీరులపై రాక్షసులు చలరేగిరి. వానర యోధుల యొక్క శరీరములు రక్తసిక్తములాయెను.
రాక్షస వీరులు బలమైన గదలతోడను ఈటెలతోడను భీకరముగా పోరు సల్పిరి. వానరులు శత్రువుల ధాటికి తాళలేక శ్రీరాముని శరణుజొచ్చిరి. శ్రీరాముడు రణభూమియందు రాక్షస సైన్యములపై శరములు కురిపించెను. శ్రీరాముడు వాయు వేగముతో శరములను ప్రయోగించుట వలన రాక్షస బలములు చిన్న భిన్నములాయెను. మహాపరాక్రమశాలియగు శ్రీరాముడు గాంధర్వాస్త్ర ప్రభావమును ప్రయోగించెను. ఆ గాంధర్వాస్త్ర ప్రభావమున రాక్షసులు సమ్మోహితులై అంతటా శ్రీరామునే గాంచిరి. ఎటు చూసినా శ్రీరాముడే కనబడెను. ఏకైక వీరుడైన శ్రీరాముడు కామరూపులైన రాక్షసుల యొక్క సైన్యమునందలి 18,000 ఏనుగులను, 10,000 రథములను, 14,000 అశ్వములను, 2 లక్షల మంది కాలభంటులను తీవ్రమైన తన బాణములతో హతమునర్చెను. సాయం సమనమున 1.5 గంటలోనే హతమునర్చెను. శ్రీరాముని చేతిలో రథాశ్వగజ బలములు కూలిపోగా మిగిలిన రాక్షసులు పరుగులు తీసిరి. అంతటి మహాయుద్ధమును దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు చూస్తూ ఎంతయో ప్రశంసించిరి. రావణి ఆదేశానుసారము యుద్ధమునకు వెళ్ళిన వేల కొలది అశ్వములు, అశ్వికులు, గజములు, వేల కొలది రథములు, లక్షల మంది కాలిబంటులు యుద్ధమున హతులైపోగా రాక్షస స్త్రీలు దుఃఖార్తులై పెడబొబ్బలు పెట్టిరి. నిశాచర స్త్రీలందరూ మిక్కిలి ఆర్తితో పెని విషాదమునకు లోనైరి. భయముతో కంపించిపోయిరి. భయముతో కృంగిపోయి బిగ్గరగా ఆక్రదింపసాగిరి. రాక్షస స్త్రీల యొక్క దయనీయమైన రోదనలు వినిన రావణుడు పరమ క్రుద్ధుడై భీకరాకారుడై కన్నులెర్రజేయుచు కనుల నుండి నిప్పులు గ్రక్కుచున్నవాడై భయముతో తడబడుచున్న మిగిలిన రాక్షసులతో ఇట్లు నుడివెను. రాక్షసులారా, భయపడవలదు. మిత్రులారా, పూర్వము నేను వేల కొలది సంవత్సరములు తపస్సును నర్చి బ్రహ్మదేవునకు ప్రసన్నము చేసుకుని బ్రహ్మదేవుడి వలన వరములు పొంది తిని. దేవతల వలన గాని అసురుల వలన గాని ఏ విధమగు భయము కలుగుండనట్లు వరములను ప్రసాదించి వరములను పొంది తిని. నా కవచము ఆ పరమేష్టి అనుగ్రహించినది. వజ్రాయుధ ప్రహారములకును ఇతరుల ఆయుధములకును చెక్కు చెదరనిది. ఈ మహాధనస్సును ప్రసాదించడిది ఆ బ్రహ్మదేవుడే. రామలక్ష్మణులు వధించుటకై ఈ ధనస్సును చేబూని రణరంగమునకు బయలుదేరెదను. వెంటనే సైన్యములను సన్నద్ధపరచుడని రాక్షస ప్రముఖులైన మహోదర మహాపార్శ్వ విరూపాక్షలను తెలిపెను. రామలక్ష్మణులను నేడే యమపురికి పంపెదను. కరుని, కుంభకర్ణుని, ప్రహస్తుని, ఇంద్రజిత్తుని హతమార్చిన శత్రువులను నేడే వధించెదను. భర్తలను, సోదరులను, తనయులను కోల్పోయిన రాక్షస స్త్రీల యొక్క కన్నీరులను తుడిచెదను. నా బాణ ప్రహారములకు వానరులెల్లరను అసువులు కోల్పోయి రణభూమికి బలి అయ్యెదురు అని రావణుడు యుద్ధమునకు బయలుదేరెను. బలాధ్యక్షుడు 8 గుర్రములు కలిగి సారథితో కూడియున్న రథమును రావణుడు అధిరోహించెను. రావణుని ఆజ్ఞననుసరించి మహాపార్శ్వుడు, మహోదరుడు, విరూపాక్షుడు, దుర్దర్శుడు అని సచివులు తమ తమ రథములతో యుద్ధమునకు బయలుదేరిరి. రాక్షసి యోధులు యుద్ధోత్సాహముతో భూమి కంపించినట్లు పెద్దగా గర్జన చేయుచు ఉత్తర ద్వారము నుండి బయటకు వచ్చిరి. రావణుడు క్రుద్ధుడై బంగారముచే అలంకృతములైన తన బాణములను ప్రయోగించుచు వానర సేనలపై విరుచుకుపడెను. రణరంగమున దశగ్రీవుని బాణముల దాటికి వానర వీరులు తట్టుకొనలేక చల్లా చెదురైరి. దశగ్రీవుని బాణములకు వానర వీరులు క్షతగాత్రులైరి. వానర వీరులు మిడుతుల వలె రావణుని బాణములకు దవాగ్ని జ్వాలల మధ్య చిక్కుపడి గగ్గోలు పెట్టుచు పరుగులు తీయసాగిరి. రణభూమియందు రావణుడు వీర విహారమునర్చెను. ఆ రాక్షసరాజు వానర యోధులతో తీవ్రముగా పోరు సలుపుచుండెను. కథన రంగమున దెబ్బతిని పరుగులు తీయుచున్న వానర యోధులను గాంచి సుగ్రీవుడు స్వయముగా యుద్ధము చేయుటకు సంకల్పించెను. ఒక మహావృక్షమును చేబూని రావణుని ఎదిరించుటకై బయలుదేరెను. జై శ్రీరామ్, రాధే కృష్ణ, గోవిందా హరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.